Very soon I'm going to be retired, but I'm not worried because anti terrorist squad టీంలో నువ్వు, ఆర్మీలో ప్రియా దేశం కోసం ఉన్నారు.
ప్రియా, ఫ్రూట్స్ తీసుకెళ్ళి అన్నయ్యకివ్వు.
బా, కొడుకునెంత ప్రేమగా చూసుకుంటావో.
మా తర్వాత నువ్వు కూడా అన్నయ్యని అలాగే చూసుకోవాలి.
ఎవరైనా చెల్లిని బాగా చూసుకోమని చెప్తారు, నువ్వేమో ఎప్పుడు అన్నయ్యని బాగా చూసుకోమని చెప్తావు.
అన్నయ్యకి ఎవ్వరూ చెప్పక్కర్లేదు, వాడి గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తాడు. అన్నయ్య గురించి ఆలోచించడానికి మనం తప్ప ఇంకెవరున్నారు చెప్పు?
కరణ్, ఈ హార్డ్ డిస్క్ లో సీసీ ఫుటేజ్ చెక్ చేయి. Quick. Zoom in, zoom in. Vishwa. Yeah. What?
We found them in Italy.
Vishwa, I found Masood in Rome.
Hey, could you please tell me which way to Santa Maria Church?
Head back the way you came from.
Then catch. बोल, बाकी लोग कहाँ है?
Vishwam, he's coming.
వాళ్ళిద్దరి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసి ఖలీద్ అలర్ట్ అయ్యాడు. సెక్యూరిటీ టైట్గా ఉంది. నేను వంశీ డైరెక్ట్ అటాక్ చేస్తాం. Karthik, you know your backup is crucial.
Yes Vishwam.
Karthik.
Stop. There two guys.
Okay.
Now you can go.
Vamsi, stay. Good done. Are you okay?
దర్శనకు థ్రెట్ ఉందని ఫోన్ వచ్చింది. నీకు తెలిస్తే డిస్టర్బ్ అవుతావు అని కార్తిక్ చెప్పలేదు. ఈ మిషన్ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాడు. దర్శనకు మదర్ లేదు, ఇప్పుడు ఫాదర్ కూడా. Very unfortunate.
She's a true soldier's daughter. పాప రక్షణ జస్ట్ మన బాధ్యత కాదు, it's a mission, it's a mission.
Karthik చనిపోయాడు.
మరి హాస్పిటల్లో ఫోన్లో మాట్లాడింది ఎవరు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేమే చేశాం.
హలో డాడీ, దర్శన్కి ఎలా ఉంది?
అమ్మ లేని దర్శనికి నాన్న కూడా లేడని తెలిస్తే ఆ చిన్ని గుండె తట్టుకోలేదని భయంతో అందరికి అబద్ధం చెప్పాను. స్విమ్మింగ్ పూల్లో పాప మీద అటాక్ చేసిన వాడు స్టూడెంట్ అని తెలిసి ఎన్ఐలో వర్క్ చేస్తున్న నా బ్యాచ్మేట్ రవిని కలిశాను.
పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక master mind strong network develop చేశాడు. ఇండియాకి అగేన్స్ట్గా యూత్ మైండ్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు.
Radicalisation.
Exactly. And one more thing, ఇండియాలో బిగ్ టెర్రరిస్ట్ అటాక్ జరగబోతుందని మా అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ ఉంది. అది జరగకముందే వాడిని పట్టుకుని రిక్రూట్స్ లిస్ట్ సంపాదించగలిగితే దేశానికి పెద్ద ప్రమాదం తప్పుతుంది.
దర్శనాన్ని చంపాలనుకుంటుంది ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ అని నాకు అప్పుడే అర్థమైంది. వాడి వల్ల పాప ప్రాణాలకే కాదు, దేశానికి కూడా ప్రమాదం ఉంది. అందుకే వాడిని ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను.
నీలాంటి మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు.
ఈ టెర్రరిస్ట్ అని తెలియక ఫ్రస్ట్రేషన్ లో ఉన్న పొలిటీషియన్స్ లాగా వరస్ట్ గా బిహేవ్ చేసాం, చంపేత్తడేమో.
నేనెంతమందిని చంపుంటాను నాకే తెలీదు. నాతోనే గేమ్సా?
అంటే మీరెవరో తెలియక చేసినాం సార్.
తెలిస్తే ఎందుకు చేస్తాం చెప్పండి సార్.
మాదే ఉంది సార్, ఈ గుండెగాడు మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టాడో, ఎంత శాడిజం చూపించాడో.
ఎంత చెప్తున్నా వినలేదు కదూ.
బ్యాడ్ టైం సార్. ఫ్రాంక్ చెప్పాలంటే మీలాంటి వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్ సార్. ఓ సద్దాం హుస్సేన్, ఓ గడాఫీ అలా కనిపిస్తున్నారు సార్ మీరు నాకు.
నీ మాటల్లో బెగ్గింగ్ ఉంది, నీ కళ్ళల్లో బర్నింగ్ ఉంది.
ఈ గేదె కళ్ళే నా డ్రాబ్యాక్ సార్.
ఏదో విజిలేస్తావు కదా, ఒక్కసారి.
హుషారుగా ఉన్నప్పుడు వస్తుంది కానీ ఉచ్చబడిపోతుంటే ఎలా వస్తుంది సార్?
ట్రై చేయరా.
రాదు సార్.
ఈ గెటపేంట్రా వాడేవా నా బిజినెస్. నా ఫ్యామిలీ జోలికి ఎందుకు వచ్చావు? That's my point.
నా తమ్ముణ్ణి బ్రూటల్ గా చంపావు.
చంపినో నీ తమ్ముడా అన్నయ్య అనేది నాకు అనవసరం. నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు, చంపేశాను. Of course it's brutal death. Dead body చూడడం అవాయిడ్ చేయాల్సింది. నన్ను చంపగలవేమో కానీ నా ప్రాణం తీయలేవు. అర్థం కాలేదేంట్రా? నా ఫ్యామిలీయే నా ప్రాణం. నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆశిస్తున్నట్టేగా. చంపేరా, సక్సెస్ ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా. Come on, shoot me right here. Come on, shoot me on my forehead. Come on, press the trigger. Press. Oh shit, it's locked.
నీకు ఆ సాటిస్ఫాక్షన్ నేను ఇవ్వను. నీ కళ్ళ ముందే నీ ఫ్యామిలీని చంపుతాను. సేవ్ చేయలేకపోయానన్నా ఫ్రస్ట్రేషన్ లో ఉన్న నిన్ను అప్పుడు చంపుతాను. ఆ చావులు చూసి షివరవుతున్న వాళ్లను లాస్ట్ లో దారుణంగా చంపుతాను.
ఇది నీ స్క్రిప్ట్, కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది. అందుకే డైలాగ్స్ డిలే చేస్తున్నావు. I feeling sleepy.
Ray Gopi, నీ డెత్ సింపుల్ గా ఉండదు, టార్చరస్ గా ఉంటుంది.
Tell me, I'm listening. చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నాను రా. నా వీపు మీద ఉన్న పులి చారలు కాదు, మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన వాతలు. పిల్లి లాంటి నన్ను పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి. ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష. నీకు నా టైప్ చైల్డ్హుడ్ ఉందా? Traumatic and nightmarish childhood like me? No. I guess your dad was a terrorist. You are a nepo terrorist.
ఒరే దీక్షితులు ఈ డెన్లోకి ఎంట్రీ అంత ఈజీ కాదు.
సార్,
చాలా రికమెండేషన్ చేసి నీకు ఎంట్రీ పాస్ సంపాదించాను.
ఊకోరు సార్, ఇదేమైనా షిర్డీలో విఐపి దర్శనమా? గీసోటి లొకేషన్లకు నన్ను అవాయిడ్ చేశారు సార్.
I'm tired. వీడెవడు లోకల్ విలన్ లా ఉన్నాడు?
ఈడోడు బాయ్ ఎలా ఉన్నాడు?
గోపి,
ట్యాంక్ బండ్ మీద పీసీ మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు. ఈడిగోపేంటి? నేను నీకు ఫోటో పంపించాను కదా.
నా ఫోన్ పగిలిపోయింది, ఫోటో చూపించు. Come on fast. Hi Masood, నీకు ఫోటో పంపించాను, వాడి డీటెయిల్స్ కావాలి.
వాడి పేరు Viswam, anti terrorist squad commander. బహుత్ ఖతర్నాక్ ఆద్మీ హై. కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే. వాడెవడో కాదు,
మనం చంపిన డిఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు. దానికి రిటాలియేషన్ గా ఇటలీకి వెళ్లి మన వాళ్ళని దారుణంగా చంపాడు.
వాడు డ్యూటీ డెడికేషన్ తో కాదు, వెంజెన్స్ తో చేస్తాడు.
విశ్వం పోలీస్ ముసుగులో ఉన్న hard core extremist.
Bye, my sincere advice,
వాడి రేడియస్ లో కూడా నువ్వు ఉండొద్దు. బాయ్. బాయ్.